Hi friends, welcome to Siva Sir Maths Class. మనం ఏపీడిఎస్సికి సంబంధించి ప్రతి రెండు జిల్లాల్లో ఎస్జిటికి సంబంధించి వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయనేది వీడియో రూపంలో చెప్తున్నాం కదా. ఈ వీడియోలో మనము నెల్లూరు జిల్లాకు సంబంధించి అలాగే కడప జిల్లాకు సంబంధించి రెండు జిల్లాలని కవర్ చేస్తూ ఎస్జిటికి సంబంధించి ఎన్ని రకాల పోస్టులు ఉంటాయి కమ్యూనిటీ వైజ్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ నెల్లూరు, కడప జిల్లాలకు సంబంధించి ఎవరైతే ఉంటారో వారికి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మనకి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎస్జిటిలో మనకి కమ్యూనిటీ వైజ్గా టోటల్గా మనకి ఇన్ని రకాల పోస్టులు అనేవి ఉన్నాయి. వీలైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక చూస్తే నేను ఫర్ ఎగ్జాంపుల్కి సపోజ్ బీసీఏ క్యాండిడేట్ని నేను అనుకుంటే, బీసీఏ క్యాండిడేట్ అయ్యుండి నేను నెల్లూరు లోకల్ అయ్యి ఉంటే, నాది లోకల్ నెల్లూరు అయ్యుండి, లోకల్ నెల్లూరు అయ్యుండి లోకల్ నెల్లూరు అయ్యుండి బీసీఏ క్యాండిడేట్ అయ్యి ఉంటే, బీసీఏ మేల్ క్యాండిడేట్ అయ్యి ఉంటే నాకు ఎన్ని రకాల ఛాన్సులు ఉంటాయో నేను చూస్తాను. ఫస్ట్ ఏ కమ్యూనిటీ అయినా కూడా మనం ఏం చేయాలి, ఓపెన్లో కొట్టడానికి ట్రై చేయాలి. ఓపెన్లో టోటల్గా 43 ఉన్నాయి. అందులో ఓపెన్లో 8 ఉన్నాయి, లోకల్లో 35 ఉన్నాయి. ఈ 43లో కంపల్సరీగా 33% యావరేజ్గా వేసుకుంటే 11 పోస్టు ఎవరికి ఇవ్వాలి అంటే లేడీస్కి ఇవ్వాలి అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ 43లో 11 పోస్టులు లేడీస్కి కంపల్సరీగా ఇవ్వాలి. మిగిలిన 32 పోస్టుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కాంపిటీషన్గా ఉంటారు అని అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ బీసీఏ అభ్యర్థి ఎవరైనా కూడా, ఇప్పుడు నేను బీసీఏ అనుకున్నాను కాబట్టి ఓపెన్ కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, 8 ఉన్నాయి. అంటే ఈ జిల్లా మొత్తానికి రాసిన అభ్యర్థుల తాలూకు మెరిట్ లిస్ట్లో టాప్ 8లో ఉండాలి కంపల్సరీగా. అంటే 8 ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, నాకు బీసీఏ కేటగిరీ ఉంది కదా, బీసీఏ కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, 8 ఉన్నాయి. అంటే మొదట 8 మందిలో నువ్వు లేకపోతే దాని తరువాత వచ్చే బీసీఏ ఫస్ట్ బీసీఏ అభ్యర్థి అయినా నువ్వు అయి ఉండాలి. ఆ విధంగా ఒకే ఒక పోస్ట్ ఇక్కడ ఓపెన్లో బీసీఏకి ఉంది కాబట్టి మొదట 8 మందిలో ఒకవేళ లేకపోతే ఆ తరువాత వచ్చే బీసీఏ మొదటి అభ్యర్థి అయినా నువ్వు అయి ఉండాలి. అంటే ఇంకొక ఛాన్స్ వచ్చింది. ఒకవేళ ఈ రెండింట్లోనా లేవనుకోండి, అప్పుడు ఏం చేయాలి, నువ్వు ఎలాగా కూడా బీసీఏ అభ్యర్థి లోకల్ క్యాండిడేట్వే కదా నెల్లూరుకి, అప్పుడు ఏం చేయాలి, లోకల్ కూడా నీకు చూస్తాడు. ఈ రెండు ఛాన్సులు నువ్వు ఒకవేళ లేవనుకోండి, అప్పుడు ఓపెన్ కేటగిరీలో లోకల్లో ఎన్ని ఉన్నాయి, 35 ఉన్నాయి. కాబట్టి ఈ రెండింట్లో లేనప్పుడు లోకల్లో ఉండేటటువంటి మొదటి 35 మందిలోనైనా ఉండాలి ఆ మెరిట్ లిస్ట్లో, అంటే 35 ఛాన్సులు. ఒకవేళ అక్కడ మిస్ అయ్యామనుకోండి, మీ కమ్యూనిటీలో మళ్ళీ వేరేగా లోకల్లో కొన్ని పోస్టులు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు? 6 ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? ఈ 3 ఛాన్సుల్లోనూ నువ్వు లేనప్పుడు నీ తాలూకా కమ్యూనిటీలో లోకల్లో ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. ఇవి కేవలం లోకల్ వాళ్ళకి మాత్రమే ఇస్తారు కాబట్టి లోకల్లో టాప్ 6 లోనైనా ఉండాలి. అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? 8 1 9, 9 5 14, 14 6 20, 0 2 50. మొత్తం బీసీఏ అభ్యర్థి నెల్లూరు లోకల్ అయ్యి ఉంటే మొత్తం 50 పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటాడని అర్థం చేసుకోవచ్చు. అది అబ్బాయికి సంబంధించి. ఒకవేళ అమ్మాయి అన్నది అనుకోండి, అంటే బీసీఏ నెల్లూరు క్యాండిడేట్ అమ్మాయి అయినా కూడా మొత్తం అబ్బాయితో పాటు ఈ 50 ఛాన్స్లు ఉంటాయి, 50 పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా బెనిఫిట్ అమ్మాయిలకి ఏంటి, ఓసీలో 43లో 11 పోస్టులు కంపల్సరీగా లేడీస్కే ఇవ్వాలి. అంటే ఒక్కొక్క సందర్భంలో ఈ 43 మందిలో మొదటి 43 మంది ఒకవేళ అబ్బాయిలే ఉన్నారు అనుకోండి, అటువంటి సందర్భంలో ఏం చేయాలి? 43 మందిలో కంపల్సరీ 11 మంది అమ్మాయిలకి ఇవ్వాలి. అప్పుడు ఆ చివర ఉన్న ఆ 43 మందిలో వెనక ఉన్న 11 మందిని పక్కకు తీసి అప్పుడు ఆ 11 మంది అమ్మాయిలతో ఫుల్ చేస్తారు. ఆ విధంగా వాళ్ళకు ఉండేటటువంటి బెనిఫిట్. ఒకవేళ ఇక్కడ కూడా అమ్మాయి లేదనుకోండి, అప్పుడు తనకి బీసీఏ క్యాస్ట్ ఉంది కదా, ఆ క్యాస్ట్ లో మొత్తం 7 పోస్టులు ఉంటే 7 పోస్టులు ఒక పోస్ట్ కంపల్సరీగా అమ్మాయికి ఇవ్వాలి. అంటే బీసీఏ అయ్యి ఉండి 7 పోస్టులు అబ్బాయిలే ఉన్నారనుకోండి, అప్పుడు 7 పోస్టులు ఒక పోస్ట్ అమ్మాయికి ఇవ్వాలి కదా. కాబట్టి అప్పుడు ఏం చేస్తాడో, ఆ ఏడుగురిలో లాస్ట్ 7వ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అబ్బాయి, ఆ అబ్బాయిని పక్కకు తీసి ఈ అమ్మాయినేమో అందులో క్యారీ చేసి అమ్మాయితోటి ఫుల్ చేస్తారు. ఇది లేడీస్కి సంబంధించి ఉన్న బెనిఫిట్ గా మనము చెప్పుకోవచ్చు. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఇదే నెల్లూరు జిల్లాకి ఒకవేళ నాన్ లోకల్ అభ్యర్థిగా వచ్చి సేమ్ ఇదే బీసీఏ క్యాండిడేట్ నాన్ లోకల్ అభ్యర్థిగా వస్తే ఎన్ని రకాల ఛాన్సులు ఉంటాయో చూడాలి. మనకి నాన్ లోకల్గా వచ్చాము అంటే కంపల్సరీగా ఓపెన్లోనే ఉండాలి, లోకల్తో నీకు సంబంధం లేదు అసలు. లోకల్లో ఉన్న వాళ్ళకే ఇస్తాడు. ఇప్పుడు నాన్ లోకల్కి నెల్లూరుకి వెళ్ళావు నువ్వు, అప్పుడు బీసీఏ కాబట్టి నీది బీసీఏ అయినా ఏ క్యాస్ట్ అయినా కంపల్సరీగా ఓపెన్ కేటగిరీలో ఓపెన్లో 8 పోస్టులు ఉన్నాయి కాబట్టి టాప్ 8లో ఉండాలి. అంటే మెరిట్ లిస్ట్ తయారయ్యేటప్పుడు మొదటి 8 మందిలో కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, నీ క్యాస్ట్ ఏంటి బీసీఏ, నాన్ లోకల్గా వచ్చావు కాబట్టి నాన్ లోకల్లో వచ్చావంటే ఓపెన్లోనే కొట్టాలి. అంటే మొదటి 8 మందిలో నువ్వు లేకపోతే దాని తర్వాత వచ్చే బీసీఏ అభ్యర్థివైనా అయ్యి ఉండాలి. అంటే నాన్ లోకల్ నుంచి వచ్చారు అంటే కేవలం 8, 1, 9 పోస్టులకు మాత్రమే ఎలిజిబిలిటీగా ఉంటుంది అని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అమ్మాయి వచ్చినా కూడా 8, 1, 9 పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతుంది. అలాగే ఎక్స్ట్రా బెనిఫిట్ 11 సేమ్ అలాగే ఈ 1. ఒకవేళ 43 మంది ఓపెన్ కేటగిరీ 43 మందిలో 11 మంది అమ్మాయిలు ఉండాలి. ఒకవేళ 10 మంది అమ్మాయిలే లోకల్లో ఉన్న అమ్మాయిలతో ఫుల్ అయ్యింది అనుకోండి, అప్పుడు నాన్ లోకల్ నుంచి వెళ్ళిన అమ్మాయిల్లో టాప్ లో ఫస్ట్ ప్లేస్ లో ఎవరైతే ఉంటారో 11వ ప్లేస్ లో ఆ అమ్మాయిని ఫిక్స్ చేస్తారు అందులోకి. ఆ విధంగా లేడీస్ ఉండేటటువంటి అడ్వాంటేజ్. ఒకవేళ బీసీఏ మొత్తం 7 పోస్టుల్లో ఒక పోస్ట్ అమ్మాయికి ఇవ్వాలి. ఒకవేళ లోకల్లో ఉన్న అభ్యర్థులు ఎవరు కూడా 7 పోస్టుల్లో లేరు అని అనుకోండి, అంటే అమ్మాయిలు, అప్పుడు ఒక పోస్ట్ అమ్మాయికి ఇవ్వాలి కదా. అప్పుడు ఏం చేస్తారు, నాన్ లోకల్ నుంచి ఎవరైతే అమ్మాయి బీసీఏ అమ్మాయి వెళ్తుందో అందులో ఫస్ట్ ప్లేస్ లో ఉన్న అమ్మాయికి ఇస్తారు. ఇది ఏ సందర్భంలో, లోకల్లో ఉన్న వాళ్ళతో ఫుల్ అవ్వని సందర్భంలో వీటిని మనం కన్సిడర్ చేయొచ్చు. ఇది లేడీస్ సంబంధించి ఉన్న బెనిఫిట్ గా చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో మొత్తం ఇదంతా కూడా ఏ జిల్లాకు సంబంధించింది, నెల్లూరు జిల్లాకు సంబంధించి. దీని తర్వాత కడప జిల్లాకు సంబంధించి కూడా డీటెయిల్డ్ గా చూద్దాం. నెక్స్ట్ కడప జిల్లా గురించి డీటెయిల్డ్ గా మనము చూస్తే ఇక్కడ కమ్యూనిటీ వైజ్ గా ఎస్జిటికి సంబంధించి ఎన్ని రకాల పోస్టులు ఉంటాయనేది క్లియర్ కట్ గా ఇవ్వడం జరిగింది. వీలైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ కమ్యూనిటీకి సంబంధించి ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతారో క్లియర్ గా చూసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే నేను ఫర్ ఎగ్జాంపుల్కి కడప జిల్లా లోకల్ అయ్యి ఉండి, కడప జిల్లా లోకల్ కడప జిల్లా అయ్యి ఉండి నేను ఎస్సీ గ్రూప్ 2 అనేది ఉంది కదా, ఈ ఎస్సీ గ్రూప్ 2 అభ్యర్థిని అయ్యి ఉంటే, ఎస్సీ గ్రూప్ 2 మేల్ క్యాండిడేట్ అయ్యి ఉంటే నాకు ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది నేను చూసుకుంటాను. ఇక్కడ ఎస్సీ గ్రూప్ 2 అన్నాడు అంటే క్యాస్ట్తో సంబంధం లేకుండా ఫస్ట్ ఓపెన్లో కొట్టడానికి ట్రై చేయాలి. ఓపెన్లో మొత్తం 103 పోస్టులు ఉన్నాయి, అందులో 20 ఓపెన్లో ఉన్నాయి. అంటే ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయి అయినా ఎవరైనా కూడా టాప్ 20లో ముందు ఉండడానికి ట్రై చేయాలి. అంటే కడప జిల్లాకు సంబంధించిన మెరిట్ లిస్ట్లో టాప్ 20లో ఉంటే ఏ క్యాస్ట్ అని ఏ జిల్లా అని ఏది చూడకుండా కంపల్సరీగా ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఇక్కడ 20 ఛాన్స్లు ఉంటాయి, అంటే 20 పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంది ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయికి. అలాగే ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, తన తాలూకా కమ్యూనిటీలో ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ 2లో ఓపెన్లో 3 పోస్టులు ఉన్నాయి. అంటే ఇక్కడ 20లో మిస్ అయిందని అనుకోండి, దాని తర్వాత వచ్చే ఎస్సీ గ్రూప్ 2 అనే క్యాండిడేట్స్లో టాప్ 3లో ఉండాలి. అంటే దీని తర్వాత రావాలి, అంటే అందులో ఉన్న ఎస్సీ గ్రూప్ 2 మనం లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. దాని తర్వాత వచ్చే గ్రూప్ 3 సారీ గ్రూప్ 2 అభ్యర్థుల్లో ఎస్సీ గ్రూప్ 2 అభ్యర్థులు మొదటి ముగ్గురులోనైనా ఉండాలి. ఒకవేళ ఎక్కడా లేకపోతే అప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగా ఎస్సీ గ్రూప్ 2 లోకల్ అభ్యర్థే కదా ఈ జిల్లాకి, అప్పుడు లోకల్ని కూడా మనం పరిగణించాలి. ఈ రెండింటిలోనా లేనప్పుడు ఓపెన్ కేటగిరీలో 83 పోస్టులు లోకల్కి ఉన్నాయి, అంటే లోకల్స్ తోటే ఫిల్ అవ్వాలి. అది ఈ రెండు ఛాన్సుల్లో లేనప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉండాలి, అంటే ఇక్కడ 83 ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ ఎక్కడా కూడా లేరు అని అనుకోండి, అప్పుడు తన తాలూకు ఎస్సీ గ్రూప్ 2లో లోకల్లో ఎన్ని ఉన్నాయి, 13 ఉన్నాయి.
ఒకవేళ ఈ మూడింట్లోనే లేనప్పుడు ఎక్కడైనా ఉండాలి. అంటే ఎక్కడైనా కంపల్సరీ ఉంటే, ఈ నాలుగింట్లో ఎక్కడో ఒక దగ్గర ఉంటేనే ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయికి, లోకల్ అయిన కడప జిల్లా లోకల్ అయిన ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయి ఈ నాలుగు ఛాన్స్లో ఎక్కడో ఒక దగ్గర కంపల్సరీ ఉంటేనే జాబ్ అనేది వస్తుంది. ఆ విధంగా మీ కమ్యూనిటీకి సంబంధించి మీరు డీటెయిల్డ్గా చూసుకోండి. ఒకవేళ ఇదే కడప జిల్లాకు సంబంధించి ఎస్సీ గ్రూప్ 2 అమ్మాయి ఉందనుకోండి, అమ్మాయికి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో చూద్దాం. అబ్బాయికి ఉండేటటువంటి ఈ నాలుగు బెనిఫిట్లతో పాటు మొత్తం ఎన్ని పోస్టులు ముందు చూద్దాం. 20 plus 3 23 plus 13 36, 36 83 116. అంటే అబ్బాయికి 116 పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటాడని అర్థం చేసుకోవచ్చు. అలాగే అమ్మాయి ఎస్సీ గ్రూప్ 2 అమ్మాయి లోకల్ అయ్యి ఉంటే ఈ 116 పోస్టులతో పాటు ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ అమ్మాయిలకి ఏముంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఓసీలో 103 పోస్టులు ఉన్నాయి. అంటే ఓసీ ఓపెన్ కేటగిరీ 103 ఉన్నాయి. ఆ 103లో అమ్మాయిలకి 26 పోస్టులు కంపల్సరీగా ఫుల్ అవ్వాలి కదా. ఒకవేళ 103లో అమ్మాయిలు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అనుకోండి, అంటే సపోజ్ ఒక 90 మంది అబ్బాయిలే ఉన్నారు అనుకోండి, ఇంకా 103లో 93 మంది అబ్బాయి, సారీ 90 మంది అబ్బాయిలు ఉన్నారు. ఇంకెంతమంది 103 ఇంకా 13 మంది ఉన్నారు. అంటే 103 మంది మొత్తంలో మొదటి 90 మంది అబ్బాయిలే ఉన్నారు అనుకోండి. అప్పుడు ఏం చేస్తాడు, 103లో 90 మంది అబ్బాయిల్లో ఇంకా మిగిలిన వాళ్ళు 13 మంది ఉన్నారు. అంటే 13 మంది అమ్మాయిలకి ఇచ్చేస్తారు. మొత్తం 26 మంది కదా ఫుల్ అవ్వాలి. 26 మందిలో 13 మంది ఫుల్ అయిపోయారు. ఇంకా 13 మందిని ఏం చేస్తాడు, ఈ 90 మంది అబ్బాయిలు ఎవరైతే టాప్ లో ఉన్నారో వాళ్ళల్లో వెనక నుండేటటువంటి 13 మందిని పక్కన పెట్టి ఈ అమ్మాయిలతో ఫుల్ చేస్తారు. ఎందుకు? కంపల్సరీగా 26 మంది ఫుల్ అవ్వాలి. అది లేడీస్ ఉండేటటువంటి 33% హారిజాంటల్ రిజర్వేషన్ బెనిఫిట్ గా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ అమ్మాయి ఎక్కడా కూడా లేదనుకోండి, ఎస్సీ గ్రూప్ 2 అమ్మాయి కాబట్టి తనకి 4 పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంది. మొత్తం ఎస్సీ గ్రూప్ 2లో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి? 16 ఉన్నాయి. ఆ 16లో కంపల్సరీగా 4 పోస్టులు ఎవరికి ఇవ్వాలి? అమ్మాయికే ఇవ్వాలి. ఒకవేళ మొదటి 16 మందిలో 14 మంది అబ్బాయిలే ఉన్నారని అనుకోండి, అప్పుడు మిగిలిన ఇద్దరు ఉన్నారు కదా, ఆ 2 పోస్టులు అమ్మాయిలకి ఇచ్చేస్తారు. కానీ ఇక 4 పోస్టులు కదా ఫుల్ అవ్వాలి. అప్పుడు ఏం చేస్తాడు, ఇంకొక ఇద్దరు అమ్మాయిలు కూడా అక్కడ ఫుల్ అవ్వాలి. అప్పుడు ఇక్కడ 14 మంది అబ్బాయిలు క్వాలిఫై అయ్యారు అన్నాను కదా, అందులో నుంచి చివరి ఇద్దరు అబ్బాయిల్ని పక్కన పెట్టి దీంట్లో వెనక ఎవరైతే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారో వాళ్ళతోటి ఇంకొక ఇద్దరిని ఫుల్ చేస్తారు. అప్పుడు నలుగురు అమ్మాయిలు అవుతారు, మిగిలిన వాళ్ళందరూ కూడా అబ్బాయిలు అమ్మాయిలు కలిపి అవుతారు. ఆ విధంగా కంపల్సరీగా 16 మందిలో నలుగురు అమ్మాయిలు అనేది ఫుల్ అవ్వాలనేది మనకి ఉమెన్ కేటగిరీ ఉండేటటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్ గా మనం చెప్పుకోవచ్చు. ఇదంతా ఎవరికి సంబంధించింది? కడప జిల్లాలో ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయి అమ్మాయి అయ్యుంటే, లోకల్ జిల్లా అయ్యుంటే ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయో క్లియర్ కట్ గా మనం చూసాం. ఒకవేళ ఇదే కడప జిల్లాకి మనకి నాన్ లోకల్ గా ఎస్సీ గ్రూప్ 2 అమ్మాయి, ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయి వచ్చాడు అనుకోండి, నాన్ లోకల్ గా ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయి వస్తే, మేల్ క్యాండిడేట్ వస్తే ఎన్ని ఛాన్సులు ఉంటాయి? మనం నాన్ లోకల్గా వెళ్ళాము అంటే అక్కడ ఉన్న లోకల్తో మనకు సంబంధం లేదు, అంటే ఈ పోస్టులతో నీకు ఎలిజిబిలిటీ లేదు, ఎందుకు నాన్ లోకల్గా వెళ్ళావు. నేను ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయిని, అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 20 ఉన్నాయి. అంటే మొదటి 20 మందిలో కంపల్సరీగా ఉండాలి, అప్పుడు నీకు జాబ్ వస్తుంది. ఒకవేళ అక్కడ మిస్ అయ్యావు అనుకో, నీ తాలూకు ఓపెన్ కేటగిరీలో, సారీ, ఎస్సీ గ్రూప్ 2 కమ్యూనిటీలో ఎన్ని ఉన్నాయి? ఓపెన్లో 3 ఉన్నాయి. అంటే ఈ మొదటి 20 మందిలో లేకపోతే దాని తరువాత వచ్చే ఎస్సీ గ్రూప్ 2 మొదటి ముగ్గురులోనైనా ఉండాలి, అప్పుడు మాత్రమే జాబ్ వస్తుంది. ఆ విధంగా ఈ రెండు ఛాన్సులు మాత్రమే ఉంటాయి. లోకల్తో మనకి సంబంధం ఉండదు. లోకల్ అనేది లోకల్ వాళ్ళతో ఫుల్ అవుతుంది. ఇది అబ్బాయికి సంబంధించి నాన్ లోకల్గా వెళ్తే. ఒకవేళ అమ్మాయి వెళ్ళింది అనుకోండి, సేమ్ ఓపెన్ కేటగిరీలో మొదటి 20 మందిలో ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే ఎస్సీ గ్రూప్ 2 అమ్మాయి కాబట్టి దీని తర్వాత వచ్చే మొదటి ముగ్గురులోనైనా ఉండాలి. ఒకవేళ అమ్మాయి అయినా కూడా లోకల్తో నీకు సంబంధం లేదు, అమ్మాయి అయినా కూడా లోకల్తో నీకు సంబంధం లేదు, ఎందుకు నాన్ లోకల్గా వెళ్ళావు కాబట్టి దీంతో సంబంధం లేదు. మరి అమ్మాయికి ఏం బెనిఫిట్? మొదట 103 మందిలో 20 మందిలో, 103 మందిలో 26 మంది ఉమెన్స్ ఉండాలి. ఒకవేళ ఉమెన్స్ 26 మంది లేరు అనుకోండి, ఒకవేళ 24 మందే ఉన్నారు, ఒక ఇద్దరు లేరు, అప్పుడు ఏం చేస్తాడు? ఆ ఇద్దరిని బయట జిల్లా నుంచి ఎవరైతే నాన్ లోకల్ అమ్మాయిలు వెళ్ళారో వాళ్ళల్లో టాప్ ఇద్దరిని తీసుకొని 26 మంది ఫుల్ అయ్యేటట్టు చేస్తాడు. ఒకవేళ ఎస్సీ గ్రూప్ 2లో మొత్తం 16 పోస్టులు ఉన్నాయి, అందులో 4 పోస్టులు లేడీస్కే ఇవ్వాలి. అంటే ఆ ఎస్సీ గ్రూప్ 2లో లోకల్లో ఉన్న అమ్మాయిలు ఒక ఇద్దరే ఉన్నారు అనుకోండి, అప్పుడు నలుగురితో ఫుల్ అవ్వాలి కదా, అంటే ఇంకొక ఇద్దరు కావాలి. ఆ ఇద్దరు లేడీస్ ఎవరై ఉండాలి? కంపల్సరీగా నాన్ లోకల్ నుంచి వెళ్ళిన వాళ్ళు అయ్యి ఉండాలి, ఎందుకు లోకల్లో లేరు కాబట్టి. అప్పుడు నాన్ లోకల్ నుంచి వెళ్ళే మొదటి ఇద్దరు అమ్మాయిలు ఎస్సీ గ్రూప్ 2 అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ 2 పోస్టులు ఇస్తారు, అంటే వాళ్ళతోటే ఫుల్ అవుతుంది అని అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ఇదంతా ఎవరికి సంబంధించింది? కడప జిల్లాకు నాన్ లోకల్గా వెళ్ళేటటువంటి ఎస్సీ గ్రూప్ 2 అబ్బాయికి అమ్మాయికి సంబంధించి. అంటే ఈ రెండు ఛాన్స్లే ఉంటాయి అన్నట్టు నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యాలి. లేడీస్కి ఇది ఎక్స్ట్రా బెనిఫిటే కాదని అనట్లేదు, కానీ దీన్ని మనం మైండ్లో పెట్టుకోకుండా ఈ రెండింటిని మాత్రం మనం మైండ్లో పెట్టుకోవాలి నాన్ లోకల్గా వెళ్ళామంటే. అప్పుడు మొత్తం ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ? 23 పోస్టులకు మాత్రమే ఎలిజిబిలిటీ. ఆ విధంగా ఈ పోటీని మీరు తట్టుకోగలమని అనిపిస్తేనే కడప జిల్లా పెట్టండి, కడప జిల్లా నాన్ లోకల్గా పెట్టండి. లేదని అనుకుంటే మీ లోకల్ జిల్లాలోనే పోటీ పడగలమనిపిస్తే అక్కడే పోటీ చేయడం చాలా మంచిది. ఈ విధంగా ఈ ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోకి సంబంధించి మనము నెల్లూరు, కడప ఈ రెండు జిల్లాలకు సంబంధించి పూర్తి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు నెల్లూరు, కడప జిల్లాలో ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. Thank you.